నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి వాహనాలు నడుపుతూ ఉన్న ఒక ప్రవాసుడిని, ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే రెండు వేరువేరు ప్రదేశాలలో జరిగిన రెండు వేరువేరు సంఘటనలో మాదక ద్రవ్యాలు సేవించినందుకు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులను మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే మొదటి సంఘటనలో పర్వానియా భద్రతా డైరెక్టరేట్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆర్దియా పారిశ్రామిక ప్రాంతం ఎంట్రీ వద్ద సమీపంలోని చెక్ పాయింట్ వద్ద ఒక ప్రవాసుడిని అరెస్టు చేశామని చెప్పి అతను స్పష్టంగా బయటపడ్డాడు. అసాధారణ స్థితిలో ఉంటూ దిక్కుతోచని స్థితిలో మత్తు పదార్థాలు సేవించి ఉన్నాడని చెప్పేసి అలాగే అతన్ని అదుపులోకి తీసుకున్నాము. అలాగే అతని దగ్గర నుంచి మాదక ద్రవ్యాలు, యాషిష్ కలిపిన సిగరెట్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండవ సంఘటనలో హవల్లి పోలీసులు మనం చూసుకుంటే పెట్రోలింగ్ సిబ్బంది సాల్మియా ప్రాంతంలో తనిఖీలు చేస్తూ ఉన్నప్పుడు ఒక కారును ఆపామని చెప్పేసి 30 ఏళ్ల కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలు సేవించి మత్తులో ఉన్నట్లు తేలింది. అతని యొక్క వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయగా మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాల తయారీకి సంబంధించిన పరికరాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి కువైట్లో ఎవరైనా సరే కానీ మాదక ద్రవ్యాలు సేవించి మత్తులో ఉంటే కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తే కఠినమైన చర్యలు తప్పవని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.